హలో అండి, ఇంట్లోనే సింపుల్గా నేతి బొబ్బట్లని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటాయి, మీరు ట్రై చేయండి. ముందుగా బౌల్లోనికి రెండు కప్పుల వరకు శనగపప్పును తీసుకుని శుభ్రంగా కడిగేసి నీళ్లు పోసి రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. దాంతో పాటుగా గిన్నెలోనికి రెండు కప్పుల మైదా పిండి తీసి చిటికెడు సాల్ట్ కూడా వేసి మొత్తాన్ని కూడా మిక్స్ చేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకుని రెండు టీ స్పూన్ల నెయ్యి, రెండు టీ స్పూన్ల నూనె కూడా వేసి కలుపుకుని మూత పెట్టి నానబెట్టుకోవాలి. పప్పు నానిన తర్వాత నీళ్ళు లేకుండా కుక్కర్లోకి వేసుకుని రెండు కప్పుల శనగపప్పుకి నాలుగు కప్పుల నీళ్లు పోసుకుని ఒక టీ స్పూన్ దాకా నెయ్యిని కూడా వేసి కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయాక నీళ్లు లేకుండా ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని పాన్లోకి వేసుకోవాలి. ఇందులోనే రెండు కప్పుల తురుముకున్న బెల్లాన్ని వేసి బెల్లం అంతా కరిగిపోయి కొద్దిగా దగ్గర పడిన తర్వాత యాలకుల పొడి, కొద్దిగా నెయ్యిని కూడా వేసి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత ఇలా ఉండల్లాగా చుట్టుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న మైదా పిండిలో నుండి కొద్దిగా తీసుకుని ఈ విధంగా మనం పూర్ణాన్ని అయితే స్టఫ్ చేసుకుని ఇలా బొబ్బట్లాగా చేసుకోవాలి. ఇప్పుడు దోశ పెనం మీద వేసుకుని రెండు వైపులా కూడా నెయ్యిని వేసుకుంటూ చక్కగా కాల్చుకుంటే మనకి నేతి bobbatlu రెడీ అయిపోతాయి. మీరు ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.